జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. Indra Bhakti TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి karthika masam నక్తవ్రతం ఆచరించడం వల్ల దాని యొక్క ఫలితం ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు నేడు మనం తెలుసుకుందాం. నక్తం అంటే ప్రొద్దటి నుండి సాయంకాలం వరకు ఉపవాసంగా ఉండి నక్షత్రాదులు చూసిన తర్వాత అతిథికి భోజనం పెట్టి తాను తినడం. ఇలా karthika masam నెల రోజుల పాటు ఎవరైతే ఆచరిస్తూ ఉంటుంటారో అలాంటి వారికి స్వర్గలోక ప్రాప్తి సిద్ధించడం అనేది ఖాయం. ఇక ఈ karthika masam కూడా నక్తవ్రతం ఆచరించడం వల్ల కుక్క కైలాసానికి చేరుకోవడం అనే అంశాన్ని గురించి ఇప్పుడు మనం వివరించుకుందాం. పూర్వము జనక మహారాజు గారు కార్తీక పురాణాన్ని చక్కగా వింటూ ఉంటున్నప్పుడు మహామునుల వారు చెప్తున్న సందర్భంలో ఒకరోజు ఒక బ్రాహ్మణోత్తముడు ప్రతినిత్యము కూడా ఈ యొక్క కార్తీక పురాణాన్ని పఠించడం, కార్తీక స్నానమాచరించడం, నిత్యము ప్రాతకాలం నుండి సాయంకాలం వరకు ఉపవాసంగా ఉండడం, సాయంకాలము ఆయన ధర్మపత్ని వంట చేసిన పిదప అభిషేకం ఆచరించుకోవడం, అలాగే ఆ అన్నాన్ని భగవంతునికి నివేదన పెట్టి కాస్త బలిహరణంగా పెట్టేసి ఒక అతిథి గురించి ఎదురు చూసి అతిథికి భోజనం పెట్టి తాను తినేవాడు. ఇలా ఒకరోజు ఆ యొక్క బ్రాహ్మణోత్తముడు ప్రతినిత్యం లాగానే ఆచరించాడు. ఆచరించిన పిదప ఒకరోజు అతిథి రాక రావడంలో ఆలస్యమయ్యేపాటికి అలా ఎదురు చూస్తూనే ఉన్నాడు ఆ యొక్క బ్రాహ్మణోత్తముడు. ఎదురు చూస్తూ ఉంటుండగా ప్రాతకాలము నుండి పాపం ఒక కుక్క పస్తు పడి ఉన్నది. మూలుగుతూ మూలుగుతూ ఉంటూ ఉండగా, ఏమిటి ఈరోజు బలిహరణాన్ని కూడా తినడానికి ఎవరూ రాలేదు, అలాగే బ్రాహ్మణోత్తముడు రాలేదు అని ఒక బ్రాహ్మణ ఆ యొక్క బ్రాహ్మణోత్తముడు ఒక్క క్షణకాలం కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకునేపాటికి కుక్క వచ్చేసి గబగబా గబగబా ఆ బలిహరణాన్ని తినేసింది. తినేసేపాటికి అది బలిహరణం తినేపాటికి దానికి పూర్వజ్ఞాన పరిశీలన కలిగింది. ఆ కలిగేపాటికి ఏమైందంటే అది కుయ్యి కుయ్యని మొలగడం మొదలుపెట్టింది. ఏమిటి ఇలా అన్నము పెట్టాను కదా, దానికి సరిపోలేదా అని ఈ యొక్క బ్రాహ్మణోత్తముడు చూస్తూ ఉన్నాడు. అప్పుడు మరలా ఆ యొక్క కుక్క అరవడం మొదలుపెట్టింది. తాను కళ్ళు మూసుకునేసి, నేను సామాన్య బ్రాహ్మణోత్తముణ్ణి, నీ యొక్క అరుపులు నాకు ఎలా తెలుస్తాయి అనేపాటికి ఆ బ్రాహ్మణోత్తముడు కళ్ళు మూసుకుని చూసేపాటికి ఆయనకు ఆకాశవాణి నుండి వాక్యం వినబడింది. అయ్యా, ఈ యొక్క కుక్క పూర్వజన్మలో వ్యభిచారం చేయటం వల్ల, పరపురుష సంగమం చేయటం వల్ల దీనికి కుక్క జన్మ ఎత్తాల్సి వచ్చింది. దానికి పాప పరిహారం దాదాపు ఎన్నో జన్మలెత్తినా కానీ దాని పాపం అనేది పరిహారం అవ్వటం లేదు. మీ యొక్క బలిహరణం తినడం వల్ల, మీరు పెట్టినటువంటి అన్నాన్ని తినడం వల్ల ఈ యొక్క కుక్కకు భగవత్ అనుగ్రహం కలిగి దాని శాప నివృత్తి కలిగిందయ్యా. అందుగుర్చే అది దానికి సంపూర్ణంగా శాప నివృత్తి కలిగజేసేటువంటి బాధ్యతను స్వీకరించండి అన్నాడు. అయ్యా, నాకేమి అంత గొప్పవాణ్ణి కాదు, అంతటి శాప నివృత్తి నేను చేయలేను, అయితే ఒకటే చేయగలను. ఆ యొక్క ఆచమన పాత్ర తీసుకుని సంకల్పం చెప్పుకొని భగవంతునికి ప్రార్థించాడు. ఈ రోజటి వరకు నేను చేసినటువంటి ఈ యొక్క నక్తవ్రతం యొక్క ఫలితమంతా కూడా దానికి చెందునుగాక అని చెప్పి నీళ్లు వదిలాడు. వదిలేపాటికి ఆ కుక్కకు కైలాస ప్రాప్తి కలిగింది. అంటే దాని యొక్క శాప నివృత్తి కలిగి కైలాస ప్రాప్తి కలిగింది. అంటే ఇందులో చెప్పదలిచినటువంటి విషయం ఏమిటంటే, కార్తీక మాసంలో ఇంత పరమ పవిత్రమైనటువంటి పరమ వైశిష్ట్యమైనటువంటి ఈ యొక్క నక్తవ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తూ ఉంటుంటారో అలాంటి వారికి తప్పకుండా సకల విధాలైనటువంటి పాపాలను పరిహారం అవుతాయి. సామాన్యమైనటువంటి కుక్కకే కైలాసానికి చేరుకున్నదంటే మానవుడు చేరుకోలేడా? చక్కగా నిత్యము అభిషేకము మొదలైనటువంటివి అన్నీ ఆచరించుకోవడం వల్ల సకల విధాలైన దరిద్రాదులు పోతుంటాయి. ద్రాపే అంధసస్పతే దరిద్రం నీలలోహిత అని చెప్పారు. అలా ప్రతి ఒక్కరు కూడా ఆచరించుకోండి. ఆ యొక్క భగవత్ కృపకు పాత్రులై ప్రతి ఒక్కరూ కూడా శివ సాయుధ్యాన్ని పొందాల్సిందిగా కోరుచున్నాం. ఓం స్వస్తి.